అక్కడ హెయిర్ ఎన్ని రోజులకు ఒకసారి రిమూవ్ చేయాలి? రిమూవ్ చేయడానికి ఉన్న బెస్ట్ మెథడ్స్ ఏంటి? నేను మీ doctor Rishma Priyanka, obstetrician and gynecologist. Usually pubic hair అనేది రిమూవ్ చేయడానికి ఎటువంటి మెడికల్ రీజన్స్ లేవండి. Out of personal interest and comfort remove చేసుకోవడం తప్ప it is nothing unhygienic or dirty. మరి అది రిమూవ్ చేయడానికి ఉన్న one of the best methods ఏంటి అంటే కనుక క్లిప్పింగ్ are trimming. ఈ క్లిప్పింగ్ are trimming అనేది చిన్న సిజర్స్తో కానీ, మెకానికల్ క్లిప్పర్స్తో కానీ, ఎలక్ట్రికల్ ట్రిమ్మర్స్తో కానీ చేసుకోవచ్చు. బెనిఫిట్స్ చూసుకుంటే ఇది మోస్ట్ ఆఫ్ the time స్కిన్కి టచ్ అవ్వదు కనుక స్కిన్ కట్స్ ఉండవు, స్కిన్ ఇరిటేషన్ ఉండదు, అట్లనే ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు కూడా చాలా తక్కువ ఉంటాయి. అట్లనే మోస్ట్ కామన్గా యూజ్ చేసే మెథడ్ ఏంటి అంటే రేజర్స్. ఈ రేజర్స్ వల్ల ప్రాబ్లం ఏంటంటే ఇది స్కిన్కి టచ్ అయ్యి హెయిర్ రిమూవల్ అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి దీనివల్ల స్కిన్ ఇన్ఫెక్షన్స్, కట్స్ అవ్వడము, స్కిన్ ఇరిటేషన్ రావడం లాంటివి చూస్తూ ఉంటాం. డ్రాబ్యాక్ ఇంకొకటి ఏంటి అంటే హెయిర్ రీగ్రోత్ అనేది కొంచెం ఫాస్ట్గా ఉంటుంది. థర్డ్ మెథడ్ వచ్చేసి వ్యాక్సింగ్. వ్యాక్సింగ్ అనేది ప్రొఫెషనల్, సర్టిఫైడ్ అండ్ ఎక్స్పీరియన్స్డ్ చేతుల్లో డెఫినెట్గా సేఫేనండి. బట్ దీనివల్ల ప్రాబ్లం ఏంటి అంటే హీట్ సెన్సిటివిటీ ఉన్న వాళ్ళకి బర్న్స్ అవ్వడము, ఇన్ఫెక్షన్స్ ఎక్కువ రావడము, స్కిన్ ఇరిటేషన్ రావడం లాంటివి చూస్తూ ఉంటాం. ఫోర్త్ మెథడ్ చూసుకుంటే రీసెంట్గా బాగా ట్రెండ్ అవుతుంది laser hair removal. Laser hair removal కూడా సర్టిఫైడ్ చేతుల్లో one of the better methods. But దీంతో కంప్లీట్గా హెయిర్ అనేది రిమూవ్ చేయదు, ఓన్లీ డెన్సిటీని తగ్గిస్తుంది అండ్ కోర్స్ హెయిర్ని కొంచెం థిన్ అవుట్ చేస్తూ ఉంటుంది. ఇది bit costly method and number of sessions కూడా కావాల్సి వస్తుంది కాబట్టి అది మీ personal preference. And fifth method and a big no method is hair removal creams. ఈ హెయిర్ రిమూవల్ క్రీమ్స్ వలన ఇరిటేషన్ రావడం, ఇచ్చింగ్ రావడము, స్కిన్కి పడకపోవడము, అట్లనే దాంట్లో ఉండే టాక్సిన్స్ అండ్ కార్సినోజెన్స్ వలన ఫ్యూచర్లో ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ రావడము, అట్లనే కొన్ని క్యాన్సర్లతో కూడా ఇది ముడిపడి ఉందనేది రీసెర్చ్లో తేలుతుంది. సో ఉన్న వాటిల్లో మీకేది ప్రిఫరబుల్ మెథడ్ అనేది చూస్ చేసుకోండి.